దోస్తో ఆగా నమస్కార్ ఇస్ పోయం కాటిల్ హం జీవితంలా ఉదయాన్నే తూర్పునెవరో తిలకాన్ని దిద్దిపోతారు తిలకం ఎప్పుడు తలకెక్కిందో అర్థమయ్యే లోపు సంధ్య వల విసురుతుంది వైపు లాక్కుని వెళ్ళిపోతుంది ఈ దశలో తిలకానికింత తీరికేమో ఓ కప్పు కాఫీ తాగుదామని ఒకంత బడలిక తీర్చుకుందామని అనుకుంటూనే ఉంటుంది ఇంతలో పడమర వెనకాల నుండి ఏదో అదృశ్య హస్తం వస్తుంది తిలకాన్ని తనలోకి లాక్కుని వెళ్ళిపోతుంది సిరాజుద్దిన్నమ్ డల్ైన్ ఫర్ైన్ సెవెన్ వన్ జీరో జీరో ఎయిట్ ఫైవ్ థ్యాంక్ యూ దోస్తో